Bigg Boss season nine లో మరో వీకెండ్ కావడంతో అదిరిపోయే సాంగ్ తో ఎంట్రీ ఇచ్చిన నాగార్జున హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించి ఆ తర్వాత నేరుగా డెమోన్ పవన్ లేపి, డెమోన్ పవన్ ఏమైందయ్యా నీ ఆట ఎక్కడికి వెళ్ళిపోయిందంటూ ప్రశ్నించడంతో బిక్కముఖం పెట్టేశాడు డెమోన్ పవన్. ఏది ఏమైనప్పటికీ పవన్, నువ్వు కెప్టెన్ అయిన తర్వాత నీ గేము రోజు రోజుకి తగ్గుకుంటూ వస్తుంది, నీలో నువ్వు కాన్ఫిడెన్స్ ని మిస్ అవుతున్నావేమో అనిపిస్తుంది, అసలు ఏం జరుగుతుంది పవన్ అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున పవన్ ని నిలదీశారనే చెప్పాలి. దీనికి పవన్ దానికి మాట్లాడుతూ, సార్ యాక్చువల్ గా నేను కెప్టెన్ అవ్వడమే తప్పైంది, అందులోనూ రెండు సార్లు నేను కెప్టెన్ అయ్యాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నాతో టాస్కులు ఆడలేక నన్ను పక్కకు తీసేస్తున్నారు. సో అప్పుడు నా గేమ్ నేను ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, నేను నా గేమ్ ని ఎలా ఆడియన్స్ కి చూపించాలి అంటే, డెమోన్ పవన్ ఈ వారం నువ్వు గేమ్స్ ఆడావంటే ఆడాను సార్ అంటే ఆ రెండు గేమ్లో కూడా నువ్వు చాలా బాగా ఆడావు, కానీ నిజానికి చెప్పాలి అంటే మిగిలిన వాళ్ళు కూడా ఛాన్స్ ఇవ్వాలి, టాస్కుల పరంగానే కాదు మిగిలిన దాంట్లో కూడా నువ్వు చాలా యాక్టివ్గా ఉండాలి. కమాండర్లో నువ్వంత కమెంట్ చేసినట్టు నాకు ఎక్కడా కనిపించలేదు. సో నీ గేమ్ నువ్వు ఇంప్రూవ్ చేసుకోకపోతే చాలా కష్టం. టాస్కులు వేసే కాదు అన్నిటిలోనే కూడా నువ్వు పట్టును సాధించాలి డెమోన్ పవన్. ఇంకా ఐదు వారాలు మాత్రమే ఉంది, సో ఇదైతే సరిపోదు, ఇంకొంచెం దోసు పెంచాల్సిందే అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున డెమోన్ పవన్ కి మంచి బూస్టప్ ఇచ్చే మాటలు చెప్పారనే చెప్పాలి. అవును డెమోన్ పవన్, రీతు నీకు ఫేవరిజం చేస్తుందంటావయ్యా అంటే లేదు సార్ అంటే లేదు లేదు పవన్, నాకు అనిపించింది, ఎందుకు అంటే గనక మొదట నువ్వే కెప్టెన్ అవ్వాలి అని కోరుకుంది. ఏదైతే బాల్ టాస్క్ జరిగిందో ఆ టాస్క్ లో నువ్వు లైన్ ని టూ టైమ్స్ క్రాస్ చేసినా సరే తను నీ గురించి సంచలకంగా ఉన్న పొజిషన్ లో ఉన్న తను రూల్స్ నే మార్చేసింది. ఏది ఏమైనా సరే సంచాలక్గా అయితే గనక రీతు అన్ఫైర్ గా చేసింది. సో అప్పుడు నువ్వన్నా చెప్పాలి కదా అంటే లేదు సార్ నేను కావాలని నేనేమి చెయ్యలేదు సార్ అంటే నువ్వేం చెయ్యట్లేదులే మేమే చూస్తున్నాం అంతా అర్థమవుతుందిలే అంటూ మొత్తానికి పవన్ కి కౌంటర్ ఇచ్చారు నాగార్జున. మరి నువ్వు నిజంగానే తనుజాని పుష్ చేసావా అంటే లేదు సార్ అంటే సరే మీ అందరికీ క్లారిటీ కోసం నేను వీడియో చూపిస్తున్నానంటూ ఏదైతే తనూజ కావాలని మామూలుగా ఏదైతే తనూజ తనను పట్టుకోవడానికి వస్తుంటే తన హ్యాండ్స్ ని పట్టుకొని వెనక్కి నెట్టింది చూపించి, చూసావు కదా తనూజ ఎవరిని ఎవరిని నెట్టారంటే ఎస్ సార్ నేనే తను హ్యాండ్స్ ఎక్కడా నా బెలూన్స్ ని తీసేస్తాడేమో అనే టెన్షన్ లో నెట్టాను అంటే మరి నువ్వెందుకమ్మా స్టేట్మెంట్లు పాస్ చేయడం, ఓకే పవన్ అయితే తనూజాని పుష్ చేయలేదని మాకు క్లారిటీగా అర్థమైంది. ఎనీవే నీ గేమ్ నువ్వు ఇంప్రూవ్ చేసుకుంటేనే రానున్న రోజుల్లో నువ్వు ఇక్కడ నిలబడగలవు, లేకపోతే ప్రతిరోజు కూడా కష్టం అయిపోతుంది అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున మంచిగా బూస్టప్ ఇచ్చారు డెమోన్ పవన్ కి. మరి మొత్తానికి మరి మొత్తానికి పవన్ అయితే తొయ్యకుండా తోసాడు అని అన్న తనుజాది అలాగే క్లారిఫై ఇచ్చి మరి వీడియో వేసిన దానిపై మీరేమంటారనేది కమెంట్ చేయండి. వీకెండ్ వచ్చిన నాగార్జున పవన్ కి బూస్టప్ ఇచ్చిన మాటలపై కూడా మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.